Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళైనా సరే 5 రకాలుగా ఎలా పొదుపు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో మాత్రం 5 రకాలుగా మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళైనా లేకపోతే జాబ్ చేసే వాళ్ళైనా ముందు మనం ఒక అమౌంట్ వస్తానే ప్రతి నెల 5 రకాలుగా మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు. ఈ 5 రకాల టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు ఒకరి దగ్గర అప్పు అడగకుండా మీకు వచ్చిన శాలరీతోనే మీరు హ్యాపీగా ఉండొచ్చండి. అన్ని ఖర్చులు తీర్చుకుంటూ కూడా, అంటే మీకు వచ్చే ప్రతి ఖర్చును మీరు తీర్చుకుంటూ కూడా సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో షేర్ చేస్తాను. మనం ఎంత సంపాదించామనేది ముఖ్యం కాదు కదా, వచ్చిన శాలరీలోంచి మనం ఎంత సేవింగ్ చేసామనేది మెయిన్ ఇంపార్టెంట్. శాలరీకి ఏముందండి, లక్ష లక్షలు వచ్చినా కూడా మనకు సేవింగ్ చేసుకోకుండా ఇప్పుడు 1,00,000 రూపాయలు వస్తుందంటే 80,000 ఖర్చులో పెట్టేసామంటే ఇంకా 20,000కు ఏం సేవింగ్ చేస్తాం చెప్పండి. అలా కాకుండా మీరు సేవింగ్ కూడా చేసుకునే విధంగా ఈ 5 రకాల పొదుపు చేసే టిప్స్ అనేది మీరు ఫాలో అయ్యారనుకుని మీ లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజ్ అవుతుంది. మీరు ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూసి మీకు ఏదైనా పాయింట్ నచ్చితే కనుక కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఫస్ట్ వచ్చేసి రోజువారీ పొదుపు అంటే డైలీ సేవింగ్స్ అండి. ఇది నా ఛానల్లో వీడియో కూడా ఉంది. డైలీ ఒక 10 రూపాయలు సేవింగ్ చేసుకుంటూ మనము సంవత్సరానికి నెలకు ఎంత సేవ్ చేయొచ్చు అనేది కూడా. ఇలా రోజు పొదుపు అంటే డైలీ సేవింగ్స్ అంటే ప్రతిరోజు మనం చిన్న చిన్న ఖర్చులు ఉంటాయండి. మీరు ప్రతిరోజు ఒక టీ తాగుతున్నారు అనుకోండి, అది 10 రూపీస్. అలా 30 డేస్కి ఎంత అవుతుంది? 300 రూపీస్ అవుతుంది. అదే ఇంటి దగ్గర మార్నింగ్ తాగేసి వెళ్ళారనుకోండి, ఆ 10 రూపీస్ అనేది సేవ్ అవుతుంది కదా. అలా మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అంటే చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి. ఏమవుతుంది 5 రూపీసే కదా, లేకపోతే 10 రూపీసే కదా, దీంతో ఏం చేస్తాం మనం సేవింగ్ చేసుకుని అనుకుంటూ ఉంటాం. అలా కాకుండా మీరు ప్రతిరోజు చేసే ఖర్చు చిన్నదైనా కానీ పెద్దదైనా కానివ్వండి కొంచెం తగ్గించుకోండి. మీకు అది అత్యవసరం అయితేనే తప్ప ఖర్చు పెట్టకూడదు. 10 రూపాయలే కదా, అయితే 20 కదా, దీంతో మేము ఏం చేస్తాము అనుకుంటాం. ఆ 10, 20కే కూరగాయలు వస్తాయి కదా, వెజిటేబుల్స్ అదే ఆకుకూరలు వస్తాయి, అది మనకు యూజ్ అవుతుంది కదా. అలా అని మొత్తం టీలు తాగకుండా లేకపోతే వేస్ట్ బయటకు ఖర్చు పెట్టకుండా అని కాదు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు టీ తాగడం కూడా హెల్త్కి మంచిది కాదు కదా. మీరు ఒకసారి ఆలోచించుకొని మీరు ఫాలో అవ్వండి. ఈ చిన్న చిన్న ఖర్చులు మనకు తెలియదండి. 10 10 కదా, 20 20 కదా, ఏమవుతుందిలే, పిల్లలు బయటికి తోలుకుపోయినప్పుడు కూడా 50 రూపాయలే కదా, ఏదైనా అడిగితే ఎమ్మటి కొనియడం అట్లా చెయ్యొద్దు. అవసరం అంటే కొనియాలి, అంతేగాని అడిగిన ప్రతి వస్తువును కొనడం, మనం కూడా చూసిన ప్రతి వస్తువు తీసుకోవడం కూడా అవి వేస్ట్ ఖర్చులు అవుతాయి. ఇలా చిన్న చిన్న ఖర్చులు తగ్గిస్తేనే మనకు పొదుపు అనేది అవుతుంది, ఒక పెద్ద అమౌంట్గా వస్తుందండి.
ఇంకొకటి టీ, బయట టీ తాగడం, కాఫీలు తాగడం బంద్ చేసుకోవాలి. అలాగే కొద్ది దూరమైనా సరే బైక్ వేసుకొని వెళ్తుంటానండి, స్కూటీ బైక్ అలా వేసుకొని వెళ్ళినప్పుడు పెట్రోల్ అనేది వేస్ట్ అవుతుంది కదా. మనం ఒకవేళ మనకు మెట్రో ఫెసిలిటీ ఉంటే కానీ మెట్రో ఎక్కేసి వెళ్ళినా సరిపోతుందండి. అంతేకాని చిన్న చిన్న దగ్గర షాపులకు కూడా బైకులో అలా వేసుకోపోకుండా వాకింగ్ అంటే నడుచుకుంటూ వెళ్ళండి. దాని ద్వారా కూడా మీకు అమౌంట్ పెట్రోల్ అనేది మిగులుతుంది కదా. ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ని యూజ్ చేసుకోండి, వాటి ద్వారా మీకు కొంచెం మనీ అనేది సేవ్ అవుతుంది. ఇలా సేవ్ చేసుకుంటే ప్రతిరోజు ఒక అమౌంట్ మీకు మీ దగ్గర ఒక 10 రూపీస్ మిగిలినా కూడా మీరు ఒక బడ్జెట్ లాగా వేసుకోండి. ఓకే, నాకు ఈ మంత్కు ఒక అవసరం ఉంది, ఈ అవసరానికి తగ్గట్టు నేను సేవింగ్ చేసుకోవాలి. మీకు 1000 రూపాయలు అవసరం ఉందనుకోండి, ఆ అవసరానికి మీరు రోజు ఎంత సేవింగ్ చేస్తే నెలకొల్లా నాకు ఆ అవసరం తీరుతుంది అనేది మీరు చూసుకోండి. దాని తగ్గట్టు ప్రతిరోజు ఒక అమౌంట్ అనేది వేసేసుకోండి. అలా అయితే కనుక మీరు రోజు ఇలా సేవింగ్ చేసుకుంటూ ఉన్న ఖర్చులను తగ్గించుకుంటూ సేవింగ్ చేసుకున్నారంటే మీకు ఒక అమౌంట్ కంపల్సరీ అవుతుందని, మీకు అత్యవసరమైన ఖర్చులు వచ్చినప్పుడు మీరు ఈజీగా ఈ రోజువారీ పొదుపు చేసిన డబ్బులతో మీ ఖర్చులను ఒక దగ్గర చేయి చాపకుండా మీరు ఈజీగా ఈ ఖర్చులకు అమౌంట్ అనేది మన దగ్గరే ఉంటుంది, ఒకరిని అడగకుండా. ఇక నెక్స్ట్ వచ్చేసి వీక్లీ సేవింగ్స్, అంటే వారంలో ఒకరోజు. ఇప్పుడు ప్రతిరోజు సేవింగ్ చేస్తాము, ఓకే, మనకు అది వద్దు అనుకుంటే కనుక వీక్లీ సేవింగ్స్ కూడా మొదలు పెట్టుకోవచ్చు అండి. వారానికి ఒక్కసారి, అది మీరు 100 వేసుకుంటారా 200 వేసుకుంటారా అనేది మీ బడ్జెట్, మీరు ఎంతన్నా వేసుకోండి. ఇది కూడా చేసుకుంటే ఇది చేస్తే ఇంకా బెస్ట్ అండి. రోజు మీరు 10 రూపాయలు వేయండి చాలు. అలాగే వారానికి మీరు 100 200 అది మీకు ఎంత అనేది మీరు శాలరీ వస్తా అని 4 వారాలకు నేను ఇంత వేస్తానని ముందే ఫిక్స్డ్గా అమౌంట్ని వేసేసేయాలి. అలా అయితే ఉన్న మిగిలిన అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్తోనే మనం మన ఇంట్లో ఖర్చులను మెయింటైన్ చేయగలం. అంతేగాని ప్రతి వారం వేస్తాంలే, ఒక రోజు ఉంటుంది మీకు సెంటిమెంట్గా, శుక్రవారమో శనివారమో గురువారమో ఏదో ఒక రోజు, ఆ రోజు కంపల్సరీ పెట్టుకొని మీరు గుర్తు పెట్టుకొని వేసేటటువంటి ఓకే. లేదు అంటే కనుక ఒకటేసారి 4, ఇప్పుడు ప్రతి నెల ఎన్ని వారాలు వస్తాయో తెలుసుకొని అన్ని వారాలకు ఫస్ట్ శాలరీ పడతాను వేసేసేయండి. అలా వేసేస్తే మిగిలిన అమౌంట్ మనము మన ఇంట్లో ఖర్చులను అవన్నీ మెయింటైన్ చేసుకోవచ్చు. అంతేగాని ప్రతి వారం వేస్తామంటే మనకు కంట్రోల్ ఉండదు, అప్పటికప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు కూడా వస్తుండే వాటి వల్ల మనము ఈ వీక్లీ సేవింగ్స్ అనేది మనం మిస్ అయిపోతామండి. ఫిక్స్డ్గా అయితే వెయ్యాలి కంపల్సరీ. మీరు ఎంతన్నా పెట్టుకోండి, ఆ అమౌంట్కు తగ్గట్టే మీరు ఫిక్స్డ్గా అమౌంట్ వేసేస్తే సరిపోతుందండి. ఒక అకౌంట్లోనే వేసుకోండి, లేకపోతే ఒక కిడ్డీ బ్యాంక్ అని పెట్టుకొని దాంట్లోనే వేసుకోండి. కానీ దాన్ని వాడకూడదు. మీరు 1 ఇయర్కు 1 ఇయర్ కన్నా తీయండి, లేకపోతే మీరు అకౌంట్లో వేసుకునేది అనుకోండి, అకౌంట్లో వేసేదేదో కదా మీరు ఒక 5 ఇయర్స్కి అట్లా తీసుకోండి. ఒకవేళ అవసరం అంటే 1 ఇయర్కి తీసేసుకోండి, లేకపోతే కిడ్డీ బ్యాంక్ అట్లా అనుకోండి 1 ఇయర్కి దాన్ని తీసుకోండి, మీకే తెలుస్తుంది ఎంత అమౌంట్ అవుతుందని. ఒక సంవత్సరానికి మీరు 10,000 నుంచి 25,000, 30,000, 40,000 కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా 100, 200 అట్లా 500 అట్లా వేసుకుంటే కనుక మీరు స్టార్ట్ చేయాలండి. స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా సేవింగ్స్ అనేది ఈజీగా సేవింగ్ అనేది చేసుకోవచ్చు. మనకు 100, 200 చాలా చిన్న అమౌంట్ కదా. అమౌంట్ వారంలో ఒక రోజే కాబట్టి మీరు ఎలాగైనా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీరు ఈజీగా ఒకరిని మనం చేయి చాచి అడగకుండా మన అప్పులలో కూరుకుపోకుండా ఉంటాము. ఇక నెక్స్ట్ వచ్చేసి మంత్లీ సేవింగ్స్. మీరు ఆల్రెడీ రోజు అంటే డైలీ సేవింగ్స్ అలాగే వీక్లీ సేవింగ్స్ చూసారు కదా, ఇప్పుడు మంత్లీ సేవింగ్స్. ఇది చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే జీతం వచ్చిన వెంటనే మీరు 1000, 2000, 3000, 4000 అది మీరు ఎంత సేవింగ్ చేయగలరు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ మంత్ నుంచి ట్రై చేయండి. ఓకే, మీరు ఫస్ట్ మంత్ ఒక 1000 రూపాయలు వేసారనుకోండి, అది ముందే ఒక అకౌంట్లోనే వేయండి, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటుంది అదన్నా, లేకపోతే గోల్డ్ మీదనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ప్రతి నెల కంపల్సరీ శాలరీ వస్తాను ఒక 1000 రూపాయలు, అది మీరు సపరేట్ అకౌంట్లోనే వేసుకోండి, లేకపోతే కనుక సపరేట్ అకౌంట్లో వేసుకుంటే మీకు ఎమర్జెన్సీ టైంలో బాగా ఉపయోగపడుతుంది. మీకు వచ్చే శాలరీ మీద మీరు 20% అనేది కంపల్సరీ సేవింగ్ చేయాలండి. అది పీడిఎఫ్లో లేకపోతే ఆర్డీలో వేసుకుంటే ఇంకా చాలా మంచిది. మిగతా 80%తో మీరు ఇంట్లో సేవింగ్ చేసుకోవాలి. ఇంట్లో 80% సేవింగ్ చేసుకోవాలి అంటే ఈ 20% మీరు మంత్లీ సేవింగ్స్ లాగా, అంటే శాలరీ పడతానే మీకు ఫోన్లోంచి కట్ అయ్యే విధంగా చూసుకోండి. గోల్డ్ కాయిన్స్ కానీ లేకపోతే బ్యాంకులో అయినా సరే ఒక తేదీ ఉంటుంది కదా, ఫస్ట్ తారీఖు సెకండ్ తారీఖు అట్లా పెట్టుకొని ఫోన్లోంచి కట్ అయ్యే విధంగా పెట్టుకున్నారంటే కనుక ఇది మంత్లీ సేవింగ్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి లక్ష్యం అనేది ఉండాలండి. అంటే గోల్ అనేది కంపల్సరీ ఉండాలి. మీరు ఎందుకు సేవ్ చేస్తున్నారు మనీని? ఇప్పుడు 3 టిప్స్ చూశారు కదా, అంటే డైలీ సేవింగ్స్, అలాగే వీక్లీ, అలాగే మంత్లీ, అవన్నీ ఫాలో అవుతున్నారు. ఎందుకోసం ఫాలో అవుతున్నారు అనేది మీకంటూ ఒక ఐడియా ఉండాలి కదా. మీరు ఒక ఇల్లు కొనుక్కోవడానికే, లేకపోతే గోల్డ్ కొనుక్కోవడానికే, లేకపోతే పిల్లల స్కూల్కా, కాలేజీలకా, లేకపోతే ఒక బైకుకా, టీవీకా, అది ఒక గోల్ ఉండాలి. అది ఎన్ని నెలలకు తీర్చుకుంటానని పక్కన పెడితే ఫస్ట్ ఒక గోల్ ఉంటే కన్నా మీరు దానికి తగ్గట్టు వారానికి ఇంత సేవ్ చేయాలి, లేకపోతే ఇన్ని నెలలకి ఇంత సేవ్ చేసుకోవాలని మీకు ఐడియా వస్తుంది. అలాగే ప్రతి మంత్ ఇంత సేవ్ చేయాలి, వారంలో ఇంత సేవ్ చేయాలి, రోజు ఇంత సేవ్ చేస్తేనే నేను నా గోల్ని రీచ్ అవుతాను అనేది మీకు ఐడియా వస్తుందండి. అలాగే మనకు మనీ సేవ్ చేయాలంటే గోల్ అనేది కంపల్సరీ ఉండాలండి. పిల్లలకైతే వాళ్ళకు ఇప్పుడు ఒక వస్తువు కావాలనుకోండి, ఆ వస్తువు మనకే మనం 100నే కదా 200 కదా మనం కొనిచ్చామనుకోండి, దానికంటూ వాల్యూ ఉండదు. అలా కాకుండా వాళ్ళకు ప్రతిరోజు ఒక 5 రూపాయలు 10 రూపాయలు అట్లా ఇచ్చు, దాంట్లో ఒక గిడ్డి బ్యాంక్ పెట్టుకొని వేసుకొని ఇది 100 రూపీస్ అయ్యాక మీరే వెళ్ళి కొనుక్కొని ఆ వస్తువు అని చెప్పాలి. అలా మీరు వద్దు అనకుండా మీరు అమౌంట్ ఇస్తూ ఉంటే ఓకే సేవింగ్ చేసుకుంటున్నారు వాళ్ళు కూడా మన అమౌంట్ని సేవ్ చేసుకోవాలి అనేది వాళ్ళకు ఒక ఐడియా అనేది వస్తుంది. అలాగే వాళ్ళకై వాళ్ళు మనం వద్దు బొమ్మలు వద్దు లేకపోతే ఏదైనా కానీ అది వస్తువు కానీ వాళ్ళకి అవసరమయ్యేదైనా కూడా వాళ్ళు సేవింగ్ చేసుకొని కొంటే అది వాళ్ళకు చాలా వాల్యూగా ఉంటుంది, వేస్ట్ చేయరు వాటిని. మీరు ఈ ట్రిక్ అనేది యూజ్ చేయండి. అలాగే నేను పిల్లలు ఎలా సేవ్ చేసుకోవాలి మనీని అనేది వీడియో అయితే చేశాను, మీరు ఒకసారి చూడండి. అలాగే పెద్దవాళ్ళకు అనుకోండి చదువులకు, పెళ్ళికి, ఇల్లు కొనడానికి, అలాగే మనం ఎక్కడికన్నా 1 ఇయర్కి ఒకసారి ట్రిప్కి వెళ్ళాలనుకున్నాము, గుళ్ళకు కానీ అలా వెళ్ళాలనుకున్నప్పుడు మన దగ్గర అమౌంట్ ఉండదు కదా, అలా అయినా మీరు సేవ్ చేసుకోవచ్చు అండి. మీరు హ్యాపీగా అంటే మీకు కొన్ని ఉంటాయి కోరికలు, అంటే మేము ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలని, కానీ శాలరీ సరిపోదు. అలా కాకుండా మీరు ప్రతి నెల కొద్దిగా అమౌంట్ సేవ్ చేసుకొని అయినా సరే మీరు మీకు నచ్చిన ట్రావెల్స్ అంటే ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా యూజ్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న పొదుపులే, చిన్న చిన్న అకౌంట్లు వేసుకోవడము, లేకపోతే చిట్స్ కట్టుకోవడము, అలా చేసుకుంటే మీకు ఈజీగా మీ గోల్ అనేది రీచ్ అవుతుంది. ఒకవేళ పిల్లల చదువులకు అనుకోండి ఎలా చేస్తే మంచిది అంటే కనుక పిల్లల చదువులకైతే చిట్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. లేకపోతే సుకన్య సమృద్ధి యోజన ఉంటుంది కదా, దాంట్లోనైనా మీరు అమౌంట్ కట్టుకోవచ్చు, రేపు పొద్దున యూజ్ అవుతుంది మీకు. ఇక మ్యారేజ్ కంటే కనుక మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, లేకపోతే సిప్పులో కూడా మీరు ప్రతి నెల కొద్దిగా అమౌంట్ అనేది వేసుకుంటూ ఉండొచ్చు. ఇక ఎమర్జెన్సీ టైంలో అయితే కనుక మీకు ఎఫ్డి బ్యాంకులో సేవింగ్ చేసుకున్నా కూడా మీకు ఎమర్జెన్సీ టైంలో ఏదానికైనా యూజ్ అవుతుందండి. ఇలా మీరు మీకంటూ ఒక గోల్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా మీరు మనీ ఎంత సేవ్ చేయాలి, ఎట్లా సేవ్ చేయాలి మీకు ఐడియా వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆటోమేటిక్గా పొదుపు. ఇది ఇందాక చెప్పాను కదా, ఆటోమేటిక్గా పొదుపు అంటే మనకు జీతం వచ్చిన వెంటనే ప్రతి నెల ఒక తేదీన, అదే ఒక తేదీ ఏదైనా కానీ 5వ తారీఖు 1వ తారీఖు ఎప్పుడైనా కానీ, ముఖ్యంగా 5వ తారీఖు లోపు పెట్టుకుంటేనే బెస్ట్ అండి. తర్వాత అంటే మనకి ఏదైనా ఖర్చులు వస్తాయి. మనకు జీతం వచ్చిన వెంటనే ఒక తేదీ లోపల మీరు అది అమౌంట్ ఆటోమేటిక్గా కట్ అయిపోవాలి. అది బ్యాంకులో సిప్పు కానీ, గోల్డ్ కాయిన్స్ రూపంలోనా, లేకపోతే ఫిక్స్డ్ కానీ ఏదైనా కానివ్వండి, ప్రతి నెల మనకు తెలకుండానే ఆటోమేటిక్గా అంటే మనకు మెసేజ్ వస్తుందిలేండి, కానీ మనం డైరెక్ట్ ఫోన్పే, గూగుల్ పే అలా చేయకుండా డైరెక్ట్ కట్ అయిపోవాలి. 1000 రూపాయలు కానీ 2000 మీరు ఎంత కట్టగలరు అని మీకు ఐడియా ఉండాలండి. దానికి తగ్గట్టు మీరు ఫిక్స్డ్గా గోల్డ్ స్కీమ్స్ అన్నా కట్టుకోవచ్చు, అలాగే ఫిక్స్డ్గానే వేసుకోవచ్చు. సిప్పులో కూడా ఇప్పుడు వేసుకుంటున్నారండి. అలా అయినా మీకు అమౌంట్ అనేది కట్టుకోవచ్చు అండి. ఎక్కువ తక్కువ అని కాకుండా మీరు ఎంత కట్టగలరో అంతే కట్టుకోండి. మిగతా అమౌంట్తో మీరు ఎక్కువ ఖర్చులు అనేది పెట్టరండి. ఉన్న అమౌంట్లో నుంచి మీరు ఇప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్ పొదుపు అంటే మనకు ఫస్ట్ శాలరీ వస్తానే మనం ఒక అమౌంట్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది, అది సేవింగ్స్లోకి వెళ్ళిపోతుంది. మిగిలిన ఎంత అమౌంట్ ఉందో ఆ అమౌంట్తోనే మనం మన లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి. అంటే మన ఇంట్లో ఖర్చులు కానీ మనకి ఎక్స్ట్రా ఏ ఖర్చులు వచ్చినా దాంట్లో నుంచి వేసుకోవాలి. మనకంటూ ఒక డిసిప్లిన్ అనేది, పొదుపు అనేది కంపల్సరీగా అలవాటు అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.